Welcome to Rajaneethi. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండానికి ఋతుపవన ద్రోణి కూడా తోడు కావటం వల్ల గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఈ మధ్య కోస్తాలో వర్షం ముంచెత్తింది. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైనాయి. కృష్ణా జిల్లాలో అయితే కొన్ని చోట్ల కొన్ని గ్రామాలు గ్రామాలు మునిగిపోయినాయి. గన్నవరం నియోజకవర్గం కొన్ని చోట్ల ఇళ్ల మీదకి జనాలు ఎక్కి రక్షించమనే పరిస్థితి. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు. కృష్ణా నదికి అయితే వరద పోటెత్తింది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ నుంచి ఏడు లక్షల క్యూసెక్కుల నీరు కిందికి వదులుతున్నారు. ఈ రాత్రికి అది తొమ్మిది లక్షల క్యూసెక్కులకు చేరవచ్చు అంటున్నారు. రెండు వేల పదకొండులో వచ్చిన వరదలకు ఈ ప్రకాశం బ్యారేజ్ నుంచి పదకొండు లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందకు వదిలారు. అయితే అప్పుడు విజయవాడ ప్రాంతంలో ఇంత భారీ వర్షాలు కురవల. ఎగువ ప్రాంతం నుంచి వచ్చిన వరద కారణంగా పదకొండు లక్షల క్యూసెక్కులు కిందకు వదిలారు. ఇప్పుడు ఈ విజయవాడలో ఇరవై నాలుగు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షం కురిసింది. విజయవాడ కాదు, మొత్తం కృష్ణా జిల్లా అంతా కూడా, పశ్చిమ కృష్ణా, తర్వాత ఇటు గుంటూరు జిల్లా, అమరావతి, మంగళగిరి ప్రాంతాలు ఇవన్నీ కూడా గత యాభై ఏళ్లలో ఇంత భారీ వర్షాలు ఒకే రోజు కురవలేదని వాతావరణ శాఖ రికార్డులు చెప్తున్నాయి. ఈ వర్షాలకు విజయవాడ నగరంలో చాలా ప్రాంతాలు మునిగిపోయినాయి. శివారు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు మునిగినాయి. కొన్ని చోట్ల రోడ్ల మీద నాలుగైదు అడుగులు ఎత్తున నీళ్లు ప్రవహిస్తున్నాయి. పశ్చిమ కృష్ణాలో అయితే చాలా గ్రామాలు వరద నీటిలో ఉన్నాయి. కొండపల్లి, ఇబ్రహీంపట్నం ప్రాంతాల్లో నడుము లోతు నీళ్లలో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ బాధితులను పరామర్శించడం మనం చూసాం. అట్లాగే గుంటూరు జిల్లాలో కూడా అదే పరిస్థితి ఉంది. మంగళగిరిలో నారా లోకేష్ గారు కూడా వరద ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు, వరద బాధితులతో పరామర్శిస్తున్నారు, సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. అలాగే పక్కన తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు కురిసినాయి, కురుస్తున్నాయి. ఇంకా నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలు, ఈ మూడు జిల్లాల్లో అయితే అతి భారీ వర్షాలు పడ్డాయి. ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల వర్షాలు కురిసినాయి కొన్ని చోట్ల. అక్కడ కూడా చాలా ఊళ్ళు చాలా ఊళ్ళకు వరద ప్రమాదం, వరదలు మునిగిపోయినాయి, రాకపోకలు ఆగిపోయినాయి. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రైల్వే ట్రాక్ మునిగిపోయింది, రైళ్లన్నీ కూడా రద్దయినాయి. అంటే భారీ వర్షాలు విపరీతంగా ఎఫెక్ట్ అయినాయి, పంటలకు కూడా ఎఫెక్ట్ అయినాయి. అంటే ఇక్కడనే కాదు, ఎక్కడైనా కానీ ఇరవై నాలుగు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షం పడిందంటే లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతాయి. అది కృష్ణా కావచ్చు, గుంటూరు కావచ్చు, నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, లేదా పులివెందుల, ఇడపలపాయ అయినా అంతే. పులివెందులకు ఇడపలపాయకి ఏం మినహాయింపులు ఉండవు. అంత భారీ వర్షం పడితే ఏ ఊళ్ళో అయినా లోతట్టు ప్రాంతాలు మునిగిపోతాయి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అది తెలుసుకుంటే బాగుంటుంది, మంచిది కూడా. ఎందుకంటే వాతావరణ శాఖ లెక్క ప్రకారం రాజధాని ప్రాంతంలో ఇరవై నాలుగు గంటల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షం కురిసింది. రాజధాని పరిధిలో వాగులన్నీ పొంగి ప్రవహిస్తున్నాయి. కొండవీటి వాగు, అది చిన్నపాటి వర్షానికే పొంగే వాగు, అది ఈ భారీ వరదతో విశ్వరూపం చూపిస్తుంది మామూలుగా అయితే. గతంలో అయితే ఈ ఈ కొండవీటి వాగు వరద వస్తే కొన్ని గ్రామాలకు రాకపోకలు ఆగిపోవడంతో పాటు లోతట్టు ప్రాంతాలంతా మునిగిపోతాయి.
అదొక పెద్ద చెరువును తలపిస్తూ ఉండేది, చెరువును సముద్రాన్ని. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కొండవీటి వాగుకి లిఫ్ట్లు ఏర్పాటు చేశారు కృష్ణానదిలో కలిసే చోట. అంటే వాగెళ్ళి నదిలో కలుస్తుంది, ఒక్కోసారి నదికి వరద ఉన్నప్పుడు నీరు సక్రమంగా వెళ్ళదు. సో అందుకని లిఫ్ట్లు ఏర్పాటు చేసి కొండవీటి వాగులో వచ్చే అదనపు వరద నీటిని లిఫ్టుల ద్వారా కృష్ణానదిలోకి పంపు చేస్తారు. దాని మూలంగా వరద ముప్పు తగ్గుతుంది. చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుకి అది నిదర్శనం. కాబట్టే ఇవాళ ఆ వాగుతో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంత వర్షం పడినా కూడా అక్కడ ప్రాబ్లం లేదు. జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు ఒక్కరోజు కూడా ఈ లిఫ్ట్లు ఆన్ చేయలేదు. భారీ వర్షాలు కురిసేటప్పుడు కొండవీటి వాగు పొంగినప్పుడు కూడా ఆన్ చేయలేదు. ఎందుకంటే అది పొంగాలి, రాజధాని మునగాలి, మునిగితే ఇది మునిగిద్ది కాబట్టి నేను మార్చానని జనానికి చెప్పాలి అనే కుట్రలు చేశాడు, కుతంత్రాలు చేశాడు. అయితే అప్పుడు మునగల. ఇప్పుడు తాజాగా సాక్షి మీడియా, వైసీపీ పేటీఎం కుక్కలో వీళ్ళంతా రాజధాని అమరావతి ప్రాంతం మునిగిపోయిందని, చంద్రబాబు నాయుడు ఉండవల్లి నివాసం మునిగిపోయిందని ఫేక్ వార్తలు ప్రచారం చేస్తున్నారు. అప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా రాజధానిని ముంచడానికి, చంద్రబాబు నివాసాన్ని ముంచడానికి ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీళ్లు కింద కొదలలేదు, నిలగట్టాడు. అట్లాగే కొండవీటి వాగు దగ్గర ఇందాక చెప్పినట్టు ఇవి కూడా ఆన్ చేయలేదు, లిఫ్ట్లు కూడా ఆన్ చేయలేదు. అంటే వీళ్ళ సైకోయిజం ఎలాంటిది అనేది అర్థం చేసుకోండి, వీళ్ళు ఎంత సైకోలో అర్థం చేసుకోండి. రెండు రోజులుగా భారీ వర్షాలకు చాలా ప్రాంతాలు, అన్ని జిల్లాల్లో చాలా ప్రాంతాలు జలమయమైనాయి. అయితే అమరావతి మునిగిపోయిందని ఫేక్ ప్రచారం మొదలుపెట్టారు వీళ్ళు. వీళ్ళు ఎంత ఫేక్ గాళ్ళో, వీళ్ళు ఎంత ఫేక్ ప్రచారాలు చేస్తారంటానికి మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. నిన్న ఇవాళ ఒకటి లీక్ అయింది కదా, దువ్వాడ సీను ఆయన గర్ల్ ఫ్రెండ్ మాధురి మధ్య లీక్ అయిన ఫోన్ సంభాషణ చెప్తుంది వీళ్ళు ఎంత ఫేక్ గాళ్ళు. వీళ్ళని పచ్చి వెదవలంటానికి లీక్ అయిన అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్ ఆడియోలు, గోరంట్ల మాధవ్, అనంతబాబుల వీడియోలే సాక్ష్యం. ఇప్పుడు కూడా ఈ పేటీఎం బ్యాచ్ పార్టీ నుంచి ఆదేశాలు వచ్చాయి, అమరావతిలో ఉండవల్లిలో చంద్రబాబు నివాసాలు మునిగిపోయాయని ప్రచారం చేయాలని మెసేజ్లు పాస్ చేసుకుంటున్నారు. వాస్తవానికి వరదల వల్ల చాలా ప్రాంతాలు ఇబ్బంది పడుతున్నప్పటికీ అమరావతి గ్రామాలు పదిలంగానే ఉన్నాయి. వాగులు పక్కనుండే లోతట్టు ప్రాంతాల్లో నిలబడ్డ వరద నీటి విజువల్స్, ఫోటోలు షేర్ చేస్తూ అమరావతి మునిగిపోయిందని వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైనప్పటికీ అమరావతికి వరద ముప్పు లేదు. ప్రకాశం బ్యారేజ్కి ఏడు లక్షల క్యూసెక్కుల వరద నీరు వస్తున్నప్పుడు కూడా అమరావతికి వరద ముప్పు లేదు. వైసీపీ శ్రేణులు చేస్తున్న అసత్య ప్రచారాలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టడంతో పాటు వీళ్ళ తప్పుడు ప్రచారాల మీద కేసులు నమోదు చేయాలి. తప్పుడు ప్రచారాలు చేస్తున్న వాళ్ళకి నోటీసులు ఇచ్చి పంపించకుండా థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి. అలా చేస్తేనే వీళ్ళ అరాచకాలకు ఫుల్ స్టాప్ పడుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.